భార్గవి చిన్నప్పటి నుంచే ఇతర అమ్మాయిలలా కాదు. బొమ్మలు, బంగారు ఆభరణాలు, కొత్త చీరలు చూసి మురిసిపోని ఆ చిన్నారి, అమ్మా నాకు చదువు కావాలి, బాగా చదువుకొని ఏదో ఒకటి సాధించాలి, నా కాళ్ళ మీద నిలబడి బిజినెస్ చేసి పది మందికి ఉపాధి కల్పించాలి అని చెప్పేది. తల్లిదండ్రులు ఆమె మాటలు విని గర్వంగా ఒకరినొకరు చూసుకునేవారు. అయితే కాలం గడుస్తున్న కొద్దీ ఒక ఆందోళన వారిని పట్టుకుంది. మా అమ్మాయి చదువులో బాగుంది, తెలివితేటలతో ఉంది, కానీ పెళ్లి వయసు దాటిపోతుందేమో అనే భయం పెరుగుతూ వచ్చేది. బంధువులు, పొరుగువారు ఎప్పటికప్పుడు ఒకే మాట, అయ్యో ఎంబీఏ చదివించడం అంత అవసరమా, వయసు అయిపోతుంది, ఇలాంటివి వదిలేసి త్వరగా పెళ్లి చేసేయండి అని ఒత్తిడి పెడుతూనే ఉన్నారు. భార్గవి మాత్రం తన సంకల్పం మీద దృఢంగా నిలిచింది. అమ్మా, నాకు ఇప్పుడే పెళ్లి చేసుకోవాలని లేదు. ముందుగా ఏదైనా బిజినెస్ స్టార్ట్ చేసి లైఫ్లో సక్సెస్ అయిన తర్వాతే పెళ్లి చేసుకుందాం అనుకుంటున్నాను అని భార్గవి పెళ్లి చూపుల కోసం తనను సిద్ధం చేస్తున్న తల్లితో గారాలు పోతూ చెప్పింది. భార్గవి, ఇప్పటి వరకు నీ మాట ప్రకారమే మేము ఉన్నాం. నీ ఎంబీఏ పూర్తయ్యే వరకు నీ పెళ్లి ప్రస్తావన తీసుకురాలేదు. అది కూడా గొప్ప విషయం. అసలు మీ నాన్నగారైతే నువ్వు ఇంటర్ పూర్తయ్యాకే పెళ్లి చేసేస్తానని పట్టుబట్టారు. కానీ నువ్వు చదువుకుంటాను అన్నావు కాబట్టి ఇంతకాలం ఆగారు. ఇప్పుడు వచ్చిన సంబంధం చాలా మంచిది. మీ జాతకాలు కూడా బాగా కలిశాయి. వారు నిన్ను చేసుకోవాలని ప్రత్యేకంగా కోరుకుంటున్నారు. ఈ సంబంధం కుదిరితే నీ అంత అదృష్టవంతురాలు ఇంకెవరూ ఉండరు. మీ నాన్నగారు నువ్వు ఎంత చెప్పినా వినేటట్టు లేరు. కాబట్టి నువ్వే నీ మనసు మార్చుకొని ఈ పెళ్లి చేసుకోవాలి. ఏ వయసులో జరగాల్సిన ముచ్చట ఆ వయసులో జరగాలి. నీకు బిజినెస్ చేయాలి అనిపిస్తే పెళ్ళయ్యాక నీ భర్తతో కలిసి చేయవచ్చు. ఎవరు ఆపరని విషయం అని చెప్పి భార్గవి తల్లి కూతురిని రెడీ చేసి వంటగదిలోకి వెళ్ళింది. భార్గవి తల్లిదండ్రులు మధ్యతరగతి కుటుంబానికి చెందినవారు. రెండు తరాల తర్వాత పుట్టిన భార్గవిని ఆ ఇంటి సభ్యులందరూ లక్ష్మీదేవి వలె ముద్దుగా చూసేవారు. బంగారు మేనితో, అందమైన రూపంతో, చక్కని కనుబొమ్మలతో ఉన్న భార్గవి చూడగానే ఎవరికైనా నచ్చేట్టుగా ఉంటుంది. ఎంబీఏ పూర్తి చేసిన భార్గవి చక్కటి మాటకారి. తన వాక్చాతుర్యంతో ఎవరినైనా ఆకట్టుకోగలదు. తెలివైన అమ్మాయి కావడంతో బిజినెస్ మొదలుపెట్టి పది మందికి ఉపాధి కల్పించి విజయం సాధించాలనే కోరిక ఎప్పుడూ ఆమె మనసులో ఉండేది. అందంగా ఉన్న భార్గవిను మరింత అందంగా అలంకరించి పెళ్లి చూపుల్లో కూర్చోబెట్టారు. పెళ్లి కొడుకు కుమార్తో పాటు అత్తవారికి కూడా భార్గవి బాగా నచ్చింది. వెంటనే ముహూర్తాలు పెట్టుకున్నారు. అనుకున్నట్లుగానే భార్గవి కుమార్ల పెళ్లి ఘనంగా జరిగింది. ఎన్నో ఆశలతో భర్త చేతిని పట్టుకుని అత్తవారింట్లో అడుగుపెట్టింది భార్గవి. ఆ ఇల్లు రాజు భవనంలా ఉంది. ఇంటి చుట్టూ విస్తారమైన స్థలం ఉంది. ఇంట్లో అడుగు పెట్టిన రెండు మూడు రోజుల్లోనే ఆ ఇంటి పరిస్థితి మొత్తాన్ని భార్గవి అర్థం చేసుకుంది.
కుమార్ వాళ్ళు బాగా స్థిరపడిన కుటుంబం. మొదట్లో ఆస్తి వ్యవహారాలన్నీ కుమార్ తండ్రే చూసుకునేవారు. కానీ ఇప్పుడు అవన్నీ కుమార్ బాధ్యత తీసుకోవడంతో ఆయన ప్రశాంతంగా విశ్రాంతి తీసుకుంటున్నారు. కుమార్ అమ్మ శారదమ్మ గారికి పది మందికి పైగా వండి పెట్టడం అంటే చాలా ఇష్టం. అందరికీ తృప్తిగా భోజనం పెట్టడంలోనే ఆమె ఆనందం. పెద్ద ఇల్లు, బంధువులు తరచూ వస్తూ పోతూ ఉండటంతో ఎవరు నెలల తరబడి ఉండిపోయినా ఆమెకు అలవాటు అయిపోయింది. శారదమ్మ గారు జాలిగుణం వల్ల పనివాళ్ల కొరత ఏదీ ఉండదు. ఊర్లో ఎవరైనా పని కోసం అడిగితే అవసరం లేకున్నా వారిని పనిలో పెట్టుకుంటుంది. ఆ విధంగా రోజూ నలభై మందికి పైగా ఇంట్లో వంట వడ్డనలు జరుగుతుంటాయి. కానీ ఇంతమంది బంధువులు ఉండటం వల్ల తిన్నదరగక, తగిన పని లేక వారిలో వారు గొడవలు పెట్టుకోవడం, తిట్టుకోవడం, కొట్టుకోవడం వంటి ఇంట్లో అదనపు రభసగా మారుతుంది. శారదమ్మ గారికి మాత్రం వంట పనుల్లోనే కాలం గడిచిపోతుంది. కుమార్ తండ్రి అయితే తన తమ్ముడి మనవళ్లతో ఆడుకుంటూ రోజంతా కాలక్షేపం చేస్తారు. కానీ కుమార్ మాత్రం భిన్నం. ఒకవైపు ఆఫీస్ పనులు, మరోవైపు ఇంటి ఖర్చుల లెక్కలు. ఇవన్నీ అతని మీద పడడంతో తల బరువెక్కిపోతుంది. కొత్తగా పెళ్ళైన వాడిలా ఉత్సాహం, సరదా ఏమీ కనిపించదు. ఎప్పుడూ ల్యాప్టాప్ ముందు కూర్చొని లెక్కలు చూసుకుంటూనే ఉంటాడు. ఇక భార్గవి విషయానికి వస్తే ఎంత అందంగా చీర కట్టి రెడీ అయ్యి అతని ముందుకి వచ్చినా కుమార్ పట్టించుకునే స్థితిలో ఉండడు. దాంతో ఆమె మనసు కలతపడినా పని ఒత్తిడితో ఉన్నాడేమో అనుకుంటూ తనలో తానే సర్ది పెట్టుకుంటుంది. రాత్రి వేళ తన అవసరం వచ్చినంత వరకు మాత్రమే భార్గవితో గడిపి ఆ తర్వాత తన పక్కన భార్య ఉందన్న విషయాన్నే మర్చిపోయినట్టుగా ప్రవర్తించేవాడు కుమార్. ఈ పరిస్థితి చూసి భార్గవి మనసు కలత చెందేది. నేను ఎవరి కోసం ఈ ఇంటికి వచ్చాను? ఎవరి కోసం ఇలా అలంకరించుకుంటూ జీవిస్తున్నాను అనే ప్రశ్నలు ఆమెను వేధించేవి. ఒకరోజు కుమార్ తొందరపాటులో ల్యాప్టాప్ ఇంట్లోనే మర్చిపోయి బయటకు వెళ్ళిపోయాడు. అప్పుడు భార్గవికు ఆలోచన వచ్చింది. ఎప్పట్నుంచో ఈ ఇంటి లెక్కలు ఏమిటో తెలుసుకోవాలని ఉంది. చూద్దాం ఒకసారి అని ల్యాప్టాప్ ఓపెన్ చేసి చూసిన ఆమెకి షాక్ తగిలింది. ఆదా ఆదాయం కంటే ఖర్చు రెట్టింపు. ఇంకా ఇదే విధంగా కొనసాగితే ఇంకో కొద్ది రోజుల్లో ఈ ఇల్లు దివాలా తీసి రోడ్డున పడడం ఖాయమని స్పష్టమైంది. ఆ రాత్రి భర్తతో ఒంటరిగా మాట్లాడే అవకాశం దొరకగానే భార్గవి తన మనసులో మాట చెప్పింది. కుమార్, నీ పరిస్థితి నాకు తెలుసు. కానీ మనం ఇలా కొనసాగితే మన భవిష్యత్ చాలా ప్రమాదంలో పడుతుంది. నాకు ఒక అవకాశం ఇస్తావా? నేను ఏదైనా మార్పు తీసుకురాగలను అని ఆమె వేడుకుంది. తన భార్య గంభీరత చూసి ఆ క్షణంలో కుమార్ ఆమె మాటను తిరస్కరించలేకపోయాడు. మరుసటి రోజు భార్గవి ఇంట్లో అందరినీ కూర్చోబెట్టి నెల నెలా ఖర్చుల లెక్కలు ఒక్కొక్కటిగా చూపించింది.
లెక్కలు చూసి అందరూ ఆశ్చర్యపోయారు. నెలకు దాదాపు ఎనభై వేలు ఖర్చు అవుతుందని తేలింది. అమ్మో, ఎనభై వేలా అంటూ నోరెళ్లబెట్టారు. అప్పుడు భార్గవి చెప్పింది, మీ అందరినీ ఇలా కూర్చోబెట్టడానికి ఒక ముఖ్యమైన కారణం ఉంది. కంపెనీలో వచ్చిన ఒక సమస్య వలన మీ బ్యాంక్ అకౌంట్లు తాత్కాలికంగా బ్లాక్ అయ్యాయి. డబ్బులు తీసుకోలేకపోతున్నాం. కానీ మన ఇంటి ఖర్చులు మాత్రం ఆగవు. అందుకే మీరు అందరూ తలా కొంత డబ్బు సాయం చేస్తే ఈ సమస్య తీరిన వెంటనే మీ డబ్బులన్నీ మీకే తిరిగి ఇస్తాను. ఆ మాట విన్నవారికి గొంతులో ముళ్ళు కూరుకుపోయినట్టయింది. కానీ భార్గవి అక్కడితో ఆగలేదు. పెద్దలు అంటారు కదా, కూర్చొని తింటే కొండలైనా కరుగుతాయని. నిజమే. కాబట్టి ఇకపై మనం ఇలా నిర్లక్ష్యంగా ఉండకూడదు. అందుకే నేను ఒక నిర్ణయం తీసుకున్నాను. కొత్తగా హోమ్ ఫుడ్స్ బిజినెస్ స్టార్ట్ చేయాలి అనుకుంటున్నాను. మన ఇంట్లో చాలా మంది రోజంతా పనిలేక ఖాళీగా కూర్చుంటారు. వాళ్లతో కలిసి ఈ పని చేస్తే మనకు కాలక్షేపంగానూ ఉంటుంది. అంతేకాదు, మన ఆదాయం కూడా పెరుగుతుంది. అలా చెప్పి చివరగా జోడించింది, రేపు ఎలాగైనా మీ దగ్గర డబ్బు ఉన్న డబ్బులలో కొంత నాకు ఇవ్వడం మర్చిపోవద్దు. అదే మన కొత్త ప్రారంభానికి పునాది అవుతుంది అని చెప్పి భార్గవి ఆ సమావేశాన్ని ముగించింది. భార్గవి చెప్పిన మాటలు కొందరికి అంతగా నచ్చలేదు. మరుసటి రోజు తెల్లవారగానే ఒక్కొక్కరు ఒక్కో కారణం చెబుతూ తమ తమ ఇళ్లకు బయలుదేరిపోయారు. ఒకరు ఊర్లో పని ఉంది అన్నారు. ఇంకొకరు కూతురి ఆరోగ్యం బాగా లేదన్నారు. మరికొందరు కొడుక్కి సాయంగా ఉండాలి, తాతగారికి వండి పెట్టాలి అంటూ తలా ఒక కారణం చూపి సర్దుకుని వెళ్ళిపోయారు. అలా కొందరు వెళ్ళిపోగానే మిగిలిన వారిలో కూడా ఇంటి పనులు అప్పగించడంతో కొంతమంది నచ్చక మరుసటి రోజుకే దుకాణం సర్దేశారు. రెండు రోజుల్లోనే ఇల్లు దాదాపు ఖాళీ అయిపోయింది. ఇక ఇంట్లో కుమార్, భార్గవి, శారదమ్మ దంపతులు, కొద్దిమంది పనివారు మాత్రమే మిగిలారు. ఇంతమంది వెళ్ళిపోవడంతో ఆ ఇల్లు అనూహ్యంగా ప్రశాంతంగా మారింది. ఎన్నాళ్లకో ఆ కుటుంబం కలిసి కూర్చొని ఒకే టేబుల్ వద్ద భోజనం చేసే అవకాశం దొరికింది. అందరూ చాలా సాంత్వనగా, తృప్తిగా ఆహారం ఆస్వాదించారు. ఆ రోజు వరకు ఎప్పుడూ గోలగోలగా, రసాభాసగా ఉండే ఆ ఇల్లు ఇప్పుడు శాంతమయమైన ఆలయంగా లాగా అనిపించింది. భార్గవి తెలివితేటలకు అత్తమామలు కూడా మనస్ఫూర్తిగా మెచ్చుకున్నారు. ఆ రాత్రి కుమార్ తన భార్య ఒడిలో తలపెట్టి ఇలా అన్నాడు. భార్గవి, నీలాంటి భార్య దొరకడం నా అదృష్టం. ఇన్ని రోజులు పని ఒత్తిడితో నిన్ను పట్టించుకోలేకపోయాను. I'm sorry. నువ్వు ఎవరినీ బాధ పెట్టకుండా మన సమస్యను ఎంత తెలివిగా పరిష్కరించావో చూసి ఆశ్చర్యపోయాను. అంతేకాదు, నీ హోమ్ ఫుడ్స్ బిజినెస్ ఐడియా నాకు బాగా నచ్చింది. మన ఊర్లో చాలా మంది ఆడవాళ్లకు సరైన వ్యాపకం లేదు. వాళ్ళు ఆర్థికంగా కూడా ఇబ్బందులు పడుతున్నారు. మనం ఈ వ్యాపారం ప్రారంభిస్తే వాళ్లకు ఉపాధి కల్పించిన వాళ్ళం అవుతాం. పైగా వండుకోవడం రాని వారు లేదా వండుకోవడానికి సమయం దొరకని వారు మంచి ఇంటి రుచుల కోసం ఎదురు చూస్తుంటారు. వాళ్లకు శుచి శుభ్రతతో నాణ్యమైన ఆహారాన్ని అందించగలుగుతాం.
ఆలోచిస్తేనే ఇంత బాగుంది. మొదలు పెడితే ఇంకా గొప్పగా ఉంటుంది. ఇక ఆలస్యం ఎందుకు? వెంటనే పనులు మొదలు పెడదాం. ముందుగా నీకు ధన్యవాదాలు చెప్పాలి శ్రీమతి గారు అని నవ్వుతూ భార్యను కౌగలించుకున్నాడు కుమార్. మరుసటి రోజు నుంచే బిజినెస్కు కావలసిన ఏర్పాట్లు మొదలయ్యాయి. మంచి రోజు చూసి భార్గవి చేతుల మీదుగానే కొత్త వ్యాపారాన్ని ప్రారంభించారు. నాణ్యత, శుభ్రత, అందుబాటు ధరలతో ఇంటి రుచులు అందించడంతో కొద్ది కాలంలోనే వారి హోమ్ ఫుడ్స్ బిజినెస్ మంచి పేరు సంపాదించింది. శారదమ్మ గారు వంటకాలను పర్యవేక్షిస్తుంటే ఆమె భర్త సరుకులు కొనుగోలు చేయడం, ప్యాకింగ్ వంటి పనులు చూసుకునేవాడు. ప్రతిరోజు కొత్త కొత్త ఫుడ్ ఐటమ్స్ జోడిస్తూ వారి వ్యాపారం మరింతగా అభివృద్ధి చెందింది. అలా తక్కువ కాలంలోనే కుమార్, భార్గవిలు డబ్బుతో పాటు మంచి పేరును సంపాదించి తమ ఇంటి పూర్వ వైభవాన్ని తిరిగి తీసుకొచ్చారు. ఈ ఎదుగుదలను చూస్తూ శారదమ్మ దంపతులు అలాగే భార్గవి తల్లిదండ్రులు ఎంతో ఆనందపడ్డారు. ఇలాగే అస్తవ్యస్తంగా ఉన్న అత్తవారింటిని కొత్త కోడలైన భార్గవి తన తెలివితేటలతో సక్రమ దారిలో నడిపించింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.